ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం నవంబర్ నెల 22వ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధననేకం లేకపోవడం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తితగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర ఒక మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. మనం ఎక్కడున్నా, ఎటువంటి ప్రాంతాల్లో ఉన్నా కూడా గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మనం సంప్రదించవచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9666575717. మీరు మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురువుగారు అయితే మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ యొక్క రాశివారు వెలిగేటువంటి తేజస్సులాగా ఉంటారు. అంటే ధైర్యంలో కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక నిర్ణయం ఎంచుకోవడంలో కానివ్వండి, ఎక్కడా కూడా తగ్గరు. ధైర్యం కలిగినటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఒక గొప్ప పేరు వచ్చింది అంటే వీరి వెనకాల ఎంతో కష్టము, వీరి యొక్క ధైర్యము, వీరి యొక్క స్ఫూర్తి ఉంటేనే వీరికి ఇంత మంచి పేరు అనేది కలుగుతుంది. వీరికి ఉండేటువంటి ఆ యొక్క ధైర్యాన్ని బట్టి, ఉత్సాహాన్ని బట్టి, వీరు ముందుకు నడిచేటువంటి ఆ యొక్క తీరును బట్టి వీరు చాలా గొప్పగా ఉంటారు అని చెప్పి మీరు అర్థం చేసుకోవచ్చు. వీరికి జీవితపరంగా కష్టాలు అనేవి చాలా అధికంగా వస్తూ ఉన్నాయండి. వాటి అన్నిటితో కూడా వేటాడి గెలుస్తూ నిలబడి, అంటే ధైర్యంగా స్ఫూర్తిగా నిలబడి ఉన్నారు చూడండి, ఇదే మీ యొక్క గొప్పతనం. ఇక అయితే ఈరోజు మీకు చెప్పాలి అంటే కనుక మీ యొక్క జీవితంలో పెనుమార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు మీ యొక్క జీవితంలో కొంత ప్రభావితము అయితే చేయబోతున్నారండి. వాళ్ళు అయితే మంచి చేయబోతున్నారా, చెడు చేయబోతున్నారా, అయితే అసలు దేని ఆధారంగా మీ యొక్క జాతకంలో వీరి యొక్క ప్రభావం అనేది ఏ విధంగా కనిపిస్తుంది అనేది తప్పకుండా తెలుసుకుందాం. ఇక అయితే మీలో ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణము అయితే అధికంగా కనిపిస్తూ ఉంటుందండి. ఆటోమేటిక్గా మీకైతే గౌరవాన్ని అయితే ఇస్తూ ఉంటారు. అంటే అడవిలో ఎన్నో రకాల జంతువులు ఉన్నప్పటికీ కూడా అవి ఎంత తెలివైనప్పటికీ కూడా సింహం ముందు తల వంచాలి అని అంటారు కదండి. ఆ విధంగానే మీ యొక్క మనస్తత్వం కూడా అదే విధంగా ఉంటుంది. మీ యొక్క మాట శైలి, మీరు మాట్లాడేటువంటి ఆ యొక్క మాట తీరు ఎదుటి వ్యక్తులు ఇట్టే ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా కానీ సహాయం చేయడమే తప్ప నాకు ఈ రోజు ఈ విధంగా ఇది కావాలి, నాకు ఇది ఇస్తారా, నాకు ఇది లేదు అని చెప్పి కనీసం మీ యొక్క తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడడం అనేది మీకు ఇష్టం ఉండదండి. చిన్నపిల్లప్పటి నుండి చూసుకుంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యతలు కావచ్చు, వయసుకు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల మీద ఆధారపడితే బాగోదు అని చెప్పి మీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులండి. మీకు కష్టంతో పాటు మీకు కలుసుబాటు కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ యొక్క కలుసుబాటు వల్ల మీ యొక్క జీవితంలో మీరు మంచి స్థాయికి ఎదగగలుగుతారు. ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ కూడా మునుముందు రోజుల్లో మీకు మంచి జీవితము అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి కర్మఫలాలు మంచి కర్మ ఫలితాలు చేశారు. అలాగే మంచి జీవితాన్ని పొందాలి అని చెప్పి ఎవరికైనా కానీ ఎక్కడైనా కానీ అంటే మీ వల్ల ఏదైనా ఇబ్బంది కలగకుండా ధర్మపరమైనటువంటి పద్ధతిలో నడుస్తూ వచ్చారు. కాబట్టి మీకు ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా అవి కేవలం తాత్కాలికమైనటువంటివే, చివరి వరకు నిలిచేటువంటి శాశ్వతమైనటువంటి బాధలైతే కావండి. అయితే మీరు ఒకటైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా మీకు కష్టాలను సమస్యలను అధికంగా అనుభవిస్తున్నప్పటికీ కూడా ప్రతిసారి మీకు భగవంతుడు చెయ్యి అందిస్తూనే ఉన్నాడు. మీరు ఎన్నిసార్లు కింద పడినప్పటికీ కూడా మీ చెయ్యి పట్టుకొని మిమ్మల్ని పైకి లేపుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మాత్రం మీరు అధికంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక మీకు అయితే దైవభక్తి అధికంగానే ఉంటుందండి. మీ చుట్టూ ఎన్ని సమస్యల యొక్క చిక్కులు వలయాలు ఉన్నప్పటికీ వాటి నుండి మీరు ఒక్కొక్కటిగా మీరు బయటపడుతున్నారు అంటే మీపై ఉన్నటువంటి దైవానుగ్రహమే, అలాగే మీకు ఉన్నటువంటి ఆ యొక్క దైవ నమ్మకం వలన. కాబట్టి మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కానీ దానికి తగినటువంటి డబ్బు అనేది మీకు అందుతుంది. మధ్యతరగతి వారా పెద్దవారా అని చూడకుండా భగవంతుడు మీరు ఏ రూపంలో అయినా కానీ మీకు ఏ విధమైన సహాయం ఉన్నా కానీ డబ్బు అందే విధంగా మీ యొక్క చేతిలో ఒక రూపాయి అనేది ఉంటుందండి. మీ యొక్క తగినటువంటి సమస్యకు నాకు ఈరోజు ఈ విధంగా చేయాలనిపిస్తుంది, ఇది తినాలి అనిపిస్తుంది భగవంతుడా అని నాకు ఒక మంచి అవకాశం ఇవ్వవా అని అన్న వెంటనే నీవు అది ఏదో ఒక రూపంలో తారసపడుతుంది. అది మీరు చేసుకున్నటువంటి అదృష్టమో లేదంటే పూర్వజన్మ పుణ్యమో తెలియదు కానివ్వండి, మీరు అలా అనుకోవడం ఇలా జరగడం అనేవి జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే చాలా స్పెషల్ వ్యక్తులు అనే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. అలాగే ఈ రోజు మీ యొక్క జీవితంలో మీరు ఒక మంచి స్థాయికి ఎదిగేటువంటి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే మీ చేతి నిండా పని ఉంటుందండి. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీకు ఖచ్చితంగా ఈ రోజు చూస్తారు. ఇంకా చెప్పాలి అంటే ఒక రూపాయి అయితే అదనంగా అందుతుందండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే మీ కుటుంబంలో మీకు ఎదుర్కొనేటువంటి సమస్యలు కావచ్చు, అవి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మీ యొక్క సొంత నిర్ణయాలు పెరుగుతాయి, సొంత ఆలోచనలు పెరుగుతాయి. అంటే యొక్క సొంత సంపాదన అనేది మనకు ఏ విధంగా మనం సంపాదించుకోవాలి ఏంటి అనేటువంటి మెలకువలను మీరు తెలుసుకుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు కొన్ని కీలకమైనటువంటి అంశాల ఆధారంగా మనం గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తులు వారి యొక్క ప్రతి కలయిక, వారు చేసేటువంటి ప్రతి విషయము మీ పైన ఆధారపడేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి కోణాల్లో కనిపిస్తుందండి. అంటే మీరు చేసేటువంటి పనుల పట్ల అంటే వారు ఇద్దరు మాట్లాడుకోవడము, వారు ఇద్దరు కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులేనండి. గతంలో వారు మిమ్మల్ని వదిలేసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీరు వదిలేసినటువంటి వ్యక్తులు కావచ్చు. బాగా నమ్మకంగా ఉండేటువంటి ఇద్దరు వ్యక్తులు మరలా మీ వద్దకు వచ్చి వారు ఏదైనా కానీ కుట్ర చేసి అయినా కానీ మమ్మల్ని అంటే మిమ్మల్ని మళ్ళీ దిగదార్చాలి అని చూస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ రోజు మిమ్మల్ని కొన్ని అవమానాలకు కొంత దెబ్బతీసే విధంగా కొన్ని ప్రయత్నాలు అయితే మొదలు పెట్టబోతున్నారు అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు అయితే ఖచ్చితంగా మీరు అయితే హనుమాన్ చాలీసా పఠించుకోండి శత్రునాశనం కోసం. స్వామివారి యొక్క ఆలయం మీకు చేరువలో ఉంటే స్వామివారిని అయితే ఒకసారి దర్శించుకోండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు నుదుటిన సింధూరాన్ని ధరించాలి. ఈ రోజు కనుక మీరు నిర్లక్ష్యాన్ని కనుక వహించినట్లయితే వారు చేసేటువంటి పనుల వల్ల మీ యొక్క జీవితంలో చాలా నష్టాన్ని మీరు గురి కావాల్సి వస్తుంది. వారు చేసేటువంటి ఆలోచనలు, వారు చేసేటువంటి ఎత్తుకు పైవెత్తులు, దీని అంతటి వల్ల మీరు సమాజంలో మీకున్నటువంటి పేరును చెడగొట్టే విధంగా వారి యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం చేసుకుంటారు. కాబట్టి వారిపైన ఒక కన్ను వేయండి. వారు మీ దగ్గరకు వచ్చి ఏదైనా మాట్లాడాలి అన్నా, అతిగా అనవసరంగా చనువు అనేది ఇవ్వకండి. పోనీలే గతంలో మన యొక్క స్నేహితుడే కదా, వారే రిలీజ్ అయ్యి మన దగ్గరికి వచ్చారు, వారి తప్పును వారిని తెలుసుకున్నారు, ఇలా జాలి చూపించడం అయితే అసలు కరెక్ట్ కాదండి. ముందుగా వారిని గమనించుకుంటూ వారు చేసేటువంటి పనితీరును, వారి యొక్క మాట తీరును అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండడం వల్ల మీ యొక్క నష్టాన్ని మీరు తప్పించుకున్నటువంటి వ్యక్తులు అవుతారు. అలాగే ఈ రోజున కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను ఎదుర్కొనేటువంటి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అండి. అలాగే ఈ రోజున వ్యాపారంలో ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అని అనుకునేటువంటి వారికి ఈ రోజున సరైనటువంటి సమయం కాదండి. ఇక అలాగే ఏదైనా కొనుగోలు చేసుకోవాలి అనుకుంటే ఈ రోజున ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇక అలాగే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మీ యొక్క జీవితంలో అప్పుల బాధలను అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అప్పుల సమస్యల నుండి కొంతమేర బయటపడతారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా కానీ మీ దగ్గర డబ్బును తీసుకొని వారు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బందులకు పెడుతూ ఇలా చేసేటువంటి వ్యక్తులు వారికి వారే లీరేజ్ అయిపోయి ఏదో ఒక సందర్భంలో ఏదంటే ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ లేదంటే ఒక మధ్య వ్యక్తి ద్వారా ఏదైనా ఒక మీ యొక్క డబ్బును తిరిగి ఇస్తాము అనేటువంటి సమాచారాన్ని అందివ్వడం, మాదే తప్పైపోయింది అనేసి క్షమాపణలు అడగడం కూడా జరుగుతుంది. ఈ రోజున కొంత ఉత్తేజపరిచేటువంటి చేసేటువంటి విషయాల్లో ఇదొకటి అని చెప్పవచ్చు. ఇక ఈ రోజున మీ యొక్క మానసిక స్థితిగతులు కూడా కొంత మేర అంటే మీ యొక్క ఆరోగ్యము అనేది కొంత స్థిమితంగా ఉంటుంది. సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు, ఎంతో మందిని కలవడం, ఎన్నో ఆలోచన సమయంలో మీకు యొక్క మానసిక స్థితి కూడా అంతా కూడా సవ్యంగా ఉండదండి.
ఇటులు.
కానీ సాయంత్రానికి మాత్రం మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఈ ఒత్తిళ్ళు అన్నీ కూడా మర్చిపోయి మీ యొక్క మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకుంటారు. అలాగే ఈ రోజున మీ యొక్క ఆరోగ్యం కూడా కాస్త నిలకడగా ఉంటుందండి. ధైర్యం తగ్గుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక మంచి వాతావరణం అనేది కూడా కలుగుతుందండి. కాబట్టి ఈ రోజున మీరు అధికంగా దైవారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే ఆరోగ్యం పైన కూడా మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి అండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, ఆరోగ్యంలో మీకు ఏదైనా సమయం దొరికితే ధ్యానం చేసుకోవడం, ప్రశాంతంగా ఉండడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇటువంటివి చేసుకోండి. ఇక పనే ఉందిలే అని చెప్పి చేసేటువంటి పనులు కూడా బయట పెట్టుకోకూడదు కదండి. పక్కన తినడానికి పనుకోవడానికి కాస్త సమయాన్ని అనేది కేటాయించుకోవాలి. కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా సక్రమంగా చూసుకోవాలి కదండి. ఏదైనా ఒక రూపాయి వచ్చింది అంటే ఆ యొక్క ఆరోగ్యానికి మాత్రం కొంచెం కుదుట అనేది లేకపోతే వచ్చిన రూపాయి అంతా కూడా అటైపోతుంది. ముందే ఆరోగ్యం కాబట్టి దాని మీద దృష్టి ఉంచండి. ఇక ఈ రోజున పనులు అన్ని కూడా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. పెండింగ్గా ఉన్నటువంటివి అన్నీ కూడా ఈ రోజున ఏమీ ఉండవు. ఖచ్చితంగా ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ప్రయాణాలు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే వెళ్ళినటువంటి పని అనేది ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. మరలా తర్వాత రోజు వెళ్తే ఆ యొక్క పని అంతా కూడా సవ్యంగా పూర్తి అవుతుంది. కానీ ఇక బయటకు వెళ్ళేటప్పుడు ఏంటంటే అండి, ఒక చిన్న సింధూరాన్ని కానీ లేదంటే దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్ళడం కానీ చేయండి. ఇక మీకు మీరు వెళ్ళేటువంటి పనులు ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇంట్లో పెద్దవారి యొక్క ఆశీర్వాదం అనేది తీసుకోండి. ఇవన్నీ కూడా మనం చేయడం వల్ల మనకు ఒక సక్సెస్ అనేది, పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఏర్పడుతుంది. ఒక యాలుక్కాయ కానీ లేదంటే పువ్వు ఉన్నటువంటి దాల్చిన చెక్క కానీ ఈ విధంగా ఇటువంటివి అన్నీ కూడా మీరు ఏదన్నా శుభకరమైనటువంటి పనులకు వెళ్ళేటప్పుడు మీ యొక్క పాకెట్లో వేసుకొని వెళ్ళండి, సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీ యొక్క పనులు అన్నీ కూడా సవ్యంగా పూర్తి అవుతాయండి. ఇక వచ్చేటప్పుడు ఏంటంటే మీ ఊర్లోకి అడుగు పెట్టే ముందే వాటినన్నింటినీ కూడా మీ తల చుట్టూ 3 సార్లు అటు 3 సార్లు ఇటు తిప్పుకొని వాటిని బయట పడేసి రండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏమైనా చెడు దృష్టిలు మీ మీద పడినా కూడా అవి మీ దగ్గరకు అంటే మీతో పాటు ఇంటికి చేరకుండా ఉంటాయి. మీరు చేసినటువంటి పని అనేది సక్రమంగా పూర్తి అయి మంచి సక్సెస్తో ఇంటికి చేరడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని మొండి పనులు అనేవి మీకు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు కేసుల పట్ల కూడా మీరు అధికంగా తిరగడం, ఇబ్బందులు ఎదుర్కోవడం, డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం, ఇటువంటివి అన్నీ కూడా కొంతమేర తగ్గిపోతాయి. అలాగే నమ్మకంతో ఎవరికైనా షూరిటీ ఇస్తే కొన్ని కొన్ని మీ మీద పడతాయి. ఈ రోజు ఏంటంటే కొన్ని కొన్ని పనుల్లో మీరు అనవసరంగా చిక్కుకుంటారన్నమాట. లేనిపోని ఇబ్బందులు తెచ్చుకుంటారు. కాబట్టి ఇటు విషయాల్లో మీరు తగినటువంటి జాగ్రత్తలు అవసరమండి. మీకు మానసికంగా కొంచెం దృక్పథాన్ని ఏర్పరచుకోండి. అన్నీ కూడా సవ్యంగా అవే సర్దుకుంటాయి. ఈ ఒక్కరోజే కాదండి, మునుముందు రోజులు కూడా మనకు అంతా కూడా ఎంతో పాజిటివ్గా ఉండేటువంటి ధైర్యంతో మనం ఉండాలి. అధికంగా భయపడకండి. కొంతమంది వ్యక్తుల యొక్క విషయాల్లో అధికంగా చొరవ చూపకండి. అది క్షమించరాని తప్పుగా అది మీకే మెలుగుస్తుంది. కాబట్టి ఇటు విషయాల్లో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. భగవంతుని యొక్క నామస్మరణతో భగవంతుని యొక్క దండం పెట్టుకుంటూ ఉండండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన యొక్క కర్మలు మనల్ని ఎంత వేధిస్తూనే ఉంటాయి. లేనిపోని శత్రువులు తయారవుతూ ఉంటారు. నిందలు కూడా మనం మోయవలసి వస్తుంది. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా పట్టించుకోకుండా మనం ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఏదైనా తెలిసి చేసినా తప్పు అంటారు, తెలియకపోయాక చేసినా కూడా అదే తప్పు అనే అంటారు. కాబట్టి మనకు మనమే జాగ్రత్తగా ఉండి మనల్ని మనమే కేర్ చేసుకోవాలి. సో చూసారు కదండి ఈ రోజు యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతాయి. ఈ వివరణ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.